నమస్తే అండి, నా పేరు శ్రీహరి పామర్తి. మాది కోనసీమ జిల్లా కుందూరు గ్రామం. శ్రీహరి దొండ మొక్కల నర్సరీ అండి మాది. గుజరాత్, బెంగాల్ దొండ మొక్కలు ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే సప్లై చేస్తామండి. నెంబర్ వన్ వెరైటీ, వైరస్ లేని వెరైటీ సప్లై చేస్తాం. కొత్తగా దొండపోద వేస్తున్నామండి మేము. ఎకరం మీద ఇరవై సెంట్లు పన్నెండు గుంచాలు వేస్తున్నాం. పందులు వేస్తున్నాం పట్టండి. ఆగస్టు ఒకటిని ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున వేస్తున్నాం. మొత్తం ఎకరా మీద ఇరవై సెంట్లు మూడు పందిల కింద వేస్తున్నామండి. నాలుగేసి గుంచాలు పందిరి కింద వేస్తున్నాం. మొత్తం దీనికి బెంగాల్ విత్తనం విత్తనం పెడతారనుకుంటున్నాం. విత్తనం పర్పస్ కాబట్టి మనకి ప్రతి కర్రకి పెడతారనుకుంటున్నాం. మొక్క లైట్గా కలుపు కూడా ఉందండి. మొక్క పెట్టి ముందు కొడతాం ముందు. మొత్తం మూడు రకాల మూడు పందిర్ల కింద వేసాం పట్టిన పందిరి. ఐదు ఇంటూ ఐదు, ఐదు అడుగుల దూరం, పొడవు ఐదు అడుగులు, వెడల్పు ఐదు అడుగుల దూరంతో పెట్టాం ఏత. పన్నెండు కొంచాలు ఇంచుమించు పద్దెనిమిది వందలు మొక్క పట్టింది. అంటే పద్దెనిమిది వందలు మొదలు పడుతుంది పట్టింది. కలుపు మందు కొట్టేసిన తర్వాత మొక్క పెడతాం. గరికి బోద ఉంది ఎక్కువగాని ఈ రెండాటికి సంబంధించిన మందు కొట్టాలి. మందు కొట్టిన తర్వాత మొక్క పోస్తాం.